आप देख रहे हैं Mee six News.
నమస్తే, నేను మారుతీరామ్. Mee six News కు స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ నిరంతరం కృషి చేస్తుందని సిపిఐ సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ అన్నారు. చేర్యాల మండలంలోని చుంచనకోట గ్రామ సిపిఐ పదవ మహాసభల సందర్భంగా గురువారం గ్రామ చౌరస్తా వద్ద సిపిఐ జెండాను సీనియర్ నాయకులు పొన్నబోయిన విఠలయ్య ఎగరవేశారు. అనంతరం జరిగిన మహాసభకు కామల్ల ఐలయ్య అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా హాజరైన అందే అశోక్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబరు ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భవించిన సిపిఐ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి దేశ స్వాతంత్ర ఉద్యమం, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిందని అన్నారు. దున్నేవాడికి భూమి దక్కాలని పది లక్షల ఎకరాలు పేదలకు పంచి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేసిన ఘనమైన చరిత్ర సిపిఐకి మాత్రమే దక్కిందన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్, నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెంచి పేదల నడ్డివిరుస్తోందన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను విభజించి కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టారని విమర్శించారు. గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, రేషన్ కార్డులు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిన ఘనత గత ప్రభుత్వానిదేనన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సిపిఐ ఎంతగానో కృషి చేసిందని, అర్హులైన పేదలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ వికాస్ పథకం, రేషన్ కార్డులు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని గత పది సంవత్సరాల కాలంగా అనేక పోరాటాలు నిర్వహించామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేర్యాల డివిజన్ అంశాన్ని నీరుగార్చి మోసం చేసిందని అన్నారు. చేర్యాల ప్రాంతాన్ని రెండు మండలాలు, హుస్నాబాద్ రెండు మండలాలను సిద్దిపేట డివిజన్లో కలిపి విచ్చలవిడిగా విడదీసి ప్రాంతాన్ని మూడు ముక్కలుగా విడదీసిన ఘనత బీఆర్ఎస్ కే దక్కిందని అన్నారు. ఎన్నికల ముందు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనగామ ఎన్నికల సభలో చేర్యాలను రెవెన్యూ డివిజన్ గా ప్రకటిస్తామని హామీ ఇచ్చారని, హామీని నెరవేర్చడం కోసం జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని చేర్యాల ప్రాంత ప్రజల చిరకాల కోరికను నెరవేర్చాలని కోరారు. స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం సిపిఐ నిరంతరం పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఈరి భూమయ్య, డివిజన్ నాయకులు వలబోజు నరసింహాచారి, గూడెపు సుదర్శన్, నంగి కనకయ్య, నంగి సత్తయ్య, పొన్నబోయిన విఠలయ్య, గుంటి ఎల్లయ్య పాల్గొన్నారు. సిపిఐ గ్రామశాఖ కార్యదర్శిగా ఇమ్మడి శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా పుల్లకుమార్, కోశాధికారిగా కామల్ల ఐలయ్య, కార్యవర్గ సభ్యులుగా బింగి ఐలుమల్లు, బింగి రామలింగయ్య, చెటుకూరి చంద్రయ్య, బింగి జాలయ్య, చెటుకూరి కనకయ్య, బింగి రామయ్య, బింగి వీరయ్య, బింగి బాలవ్వ తదితరులు పాల్గొన్నారు.
భూములను పేదలకు పంచినటువంటి చరిత్ర సిపిఐకి మాత్రమే ఉంది. ఆ పోరాటంలో సుమారు నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు తన ప్రాణాలను లెక్క చేయకుండా అలుపెరగని పోరాటం చేసి భూ పోరాటాన్ని విజయవంతం చేసినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మరియు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించినటువంటి చరిత్ర మన పార్టీకి మాత్రమే ఉంది. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద కూడా పేద మధ్యతరగతి అణగారిన వర్గాల కోసం పోరాడేదే ఎర్రజెండా పార్టీ. ఎర్రజెండా పార్టీ ద్వారానే ప్రజా సమస్యల పరిష్కారం అయితే అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్థానికంగా చేర్యాల ప్రాంతంలో అనేక సమస్యలు, స్థానిక సమస్యలు ఉన్నాయి. గ్రామాలలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. మరియు పేదవారికి పేదవారి బతుకులు అతలాకుతలమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తిందామంటే తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి గుడ్డ లేక ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు దుర్భర జీవనం కొనసాగిస్తున్నటువంటి ఈ తరుణంలో మనకు పేదవారికి అనేక సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నప్పటికీ పేద మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్షలా మారినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అందుకోసమే ఆ పోరాట స్ఫూర్తితోటి ఆ పోరాట స్ఫూర్తితోటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద మరియు చుంచనకోట గ్రామంలో నెలకొన్న సమస్యల మీద కావచ్చు, సీసీ రోడ్డు ప్రతి గ గల్లీలలో వాడలలో సీసీ రోడ్లు ఉండాలని, మరి గ్రామంలో అర్హులైనటువంటి పేద మధ్యతరగతి వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు మరియు వీరందరికీ కూడా పెన్షన్లు సకాలంలో అందించే విధంగా పోరాటం చేయాలి. మరియు ప్రభుత్వం రాజీవ్ యువ వికాస పథకం పెడుతుంది. నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా యువ వికాస పథకం అమలు చేసే విధంగా, మరియు ఇల్లు లేని పేద మధ్యతరగతి కుటుంబాలు, పూరి గుడిసెలలో ఉండేవాళ్ళు, రేకుల షెడ్లలో ఉండే వాళ్ళందరికీ కూడా మరియు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ ఇండ్లు ఇవ్వలేదు, మరి రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది కనుక పొత్తులో భాగంగా మనం అడిగేటువంటి హక్కు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. మనం ఇవ్వాల్సినటువంటి మన కార్యకర్తలకు కానీ మన పేదోళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా మేము పై నాయకత్వం దృష్టికి తీసుకుపోయి ఈ మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ మరి పార్టీని మరింత పటిష్టం చేయాలి. ఎందుకంటే పేదల కోసం కొట్లాడేదే ఎర్రజెండా పార్టీ. ఎన్నో సమస్యల సాధన కోసం పనిచేసింది. ఈరోజు దేశానికి స్వతంత్రం రావాలని మొదలు పోరాటం చేసిందే మన పార్టీ. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భవించినటువంటి పార్టీ వంద సంవత్సరాలు పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు చేసి ఈరోజు పేదలకు హక్కులు కల్పించింది. ఈరోజు భూములు మన పేరు మీద పట్టాలు ఉన్నాయంటే దొరలను తరిమి కొట్టింది, నిజాం రజాకారులను తరిమి కొట్టింది, తెల్ల దొరలను తరిమి కొట్టింది, దేశ్ముఖ్లను తరిమి కొట్టి ఆ చుట్టుముట్టు సూర్యాపేట నట్ట నడుమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, నీ గోరి గడతం కొడుకో నైజాము సర్కారోడా అని నినాదించి పోరాటం చేసినటువంటి గొప్ప పార్టీ ఏదైతే ఉందంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని ఈ సందర్భంగా సగర్వంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జెండా కింద అనేక కమ్యూనిస్టు పార్టీలు మన సిపిఐ నాయకత్వంలో పనిచేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో కానీ అరవై ఐదులో కానీ వివిధ పార్టీలు విడిపోయినటువంటి పరిస్థితి ఉంది. తల్లి పార్టీ మన సిపిఐ పార్టీ ఒక్కటే అని ఈ సందర్భంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే స్ఫూర్తితోటి మన గ్రామంలో ఏ ఏ సమస్యలున్నా, మీ కార్యకర్తలు కానీ ఏ స్థానిక సమస్యలున్నా, మీ వ్యక్తిగత సమస్యలున్నా, పార్టీగా మీ ఏ ఆపద వచ్చినా, పరిస్థితి వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మేము అండగా ఉండి మీ పక్షాన మేము పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా సీనియర్ నాయకుడు మునబైన విఠలయ్య గారు, ఆయన కాళ్ళు చేతులు సచ్చుపడిపోయినా, ఆయన పక్షవాతం వచ్చినా సరే నా ఊపిరిన్నంత వరకు ఎర్ర జెండాలోనే ఉంటా అని ఒక్కడైనా ఆయన ఈరోజు నాకు వా వారానికి పది రోజులకు ఒకసారి ఫోన్ చేసుకుంటా అంటే పార్టీ కోసం, పార్టీ నేర్పినటువంటి సిద్ధాంతం, పార్టీకి ఉన్నటువంటి గొప్పతనం, ఆయన సిద్ధాంతాలు ఆయనలో ఉన్నాయి. మన ఇటువంటి వాళ్ళందరినీ సమీకరించి తీసుకుపోయి మండల మండల తహసీల్దార్ ఉంటాడు, మండల అది డెవలప్మెంట్ ఆఫీసర్, ఎంపీడీఓ ఉంటాడు, వీళ్ళందరినీ తీసుకుపోయి ఆడ ధర్నా పెట్టాలి, కూర్చుండ పెట్టాలి, మాకు పింఛన్లు ఇస్తావా సస్తావా ఏందని చెప్పి అధికారిని గట్టిగా అడగాలి. ఈ పేదలు ఈ చుంచల కోట్లో ఇరవై మంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు ఇవ్వమని గట్టిగా అడగాలి. మనం అడుగుతేనే కదా, అడగంది అమ్మాయినా అన్నం పెట్టది. మీరు నా దృష్టి తీసుకొస్తే మన లీడర్ ప్యాడ్ మీద వీళ్ళ పేర్లంతా నమోదు చేసి ఎంపీడీఓ దగ్గరికి పోదాం. ఎంపీడీఓ ఆగురే, నువ్వు బండి వెనకసి ఆగే, వాళ్ళందరినీ తీసుకొస్తే నేను రేటు పట్టిస్తా. మన పార్టీలో ఇరవై ముప్పై మంది ఉంటాం, వీళ్ళు ఇరవై ముప్పై మంది ఉంటారు, యాభై మందితో ధర్నా చేస్తే సుదర్శన్ గారు ఆగండి బంద్ చేయండి. ఓ.
आप देख रहे हैं Mee six News.